ఎవరో చేసిన దానికి తనను బలి చేయొద్దని, మళ్లీ పరీక్ష రాసే అవకాశం తనకు కల్పించాలని విద్యార్థిని బల్లం ఝాన్సీ లక్ష్మి వేడుకుంది. పరీక్షా హాలులో కిటికీ దగ్గర తాను పరీక్ష రాస్తున్నానని నల్గొండ జిల్లా శాలి గౌరారం విద్యార్థి తెలిపింది. ఆకతాయిలు ఎవరో వచ్చి పేపర్ చూపించకపోతే రాయితో కొడతామని బెదిరించారని చెప్పింది. భయంతో తాను క్వశ్చన్ పేపర్ చూపిస్తే ఫోటో తీసుకున్నారని వివరించింది. ఆ సమయంలో తన పక్కన ఉన్నవారు కూడా ఏం కాదులే చూపించు అన్నారని పేర్కొంది. ఈ సంఘటనతో తనకు ప్రమేయం లేదని, దయచేసి తనను డీబార్ రద్దు చేయాలని ఝాన్సీ లక్ష్మి వేడుకుంది. పరీక్ష రాయకపోతే తనకు చావే శరణ్యం అని విద్యార్థి ఝాన్సీ లక్ష్మీబాయి ఆవేదన వ్యక్తం చేసింది.
ఝాన్సీ లక్ష్మి, నేను కృష్ణవేణి హై స్కూల్లో చదువుతున్నాను. ఎస్ఎస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ కోసం నన్ను ఎస్ఎల్బిసి సెంటర్లో నాకు పడ్డది.
వస్తే లేవా మార్కెట్లో నేను అవసరం
రూమ్ నెంబర్ ఎయిట్లో నియర్ విండో ఫిఫ్త్ బెంచ్ల దగ్గర నేను పడ్డాను.
వీడియో తీస్తానని పోతున్నారు. వీడియో మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఫస్ట్ చేయాలి.
అక్కడ ఉన్న ఒక ఒకసేపు అయిన పే మేడం ఓఎంఆర్ షీట్ అని క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒక అన్ఎక్స్పెక్టెడ్ వ్యక్తి వచ్చి ఆ ఫోటో తీసుకోవడం జరిగింది. అది ఆ టైంలో ఎలా జరిగిందో భయపెట్టించింది నన్ను, బాగా భయపెట్టించి ఆ టైంలో నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అర్థం కాని ఫోటో తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత నేను తెలుగు ఎగ్జామ్ రాసుకొని వచ్చా. తెలుగు ఎగ్జామ్ రాసుకుని రాగానే ఇంటికి వచ్చిన వన్ టూ అవర్స్ లోపల పోలీసు వాళ్ళు వచ్చారు. నువ్వు మాల్ ప్రాక్టీస్ చేసావు, అది చేసావు, ఇది చేసావు అని చాలా మాట్లాడారు. చ చాలా క్వశ్చన్స్ అడిగారు. నువ్వు నీకు తెలుసా, ఆ పర్సన్ తెలుసా అంటే తెలియదు సార్, ఎంత చెప్పినా వినలేదు వాళ్ళు. మళ్ళీ ఎయిట్ నైన్ థర్టీ దాకా నేను అక్కడనే ఉన్నాను. దిగానే నేను నన్ను రూమ్ రూమ్లోకి వెళ్ళగానే నన్ను నా రూమ్ నెంబర్ పట్టుకుని నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళి నా రూమ్ నా రూమ్ నెంబర్ నన్ను డీబార్ చేసి పడేసారు. ఒక వైట్ పేపర్ మీద బలవంతంగా ఫోర్స్ఫుల్గా. మా పేరెంట్స్ లేరు, నా గడియన్ లేరు, ఎవ్వరు లేకు ఎవ్వరు లేరు. అప్పుడు నన్ను నాతో సంతకం పెట్టించుకున్నారు. ఆ తర్వాత నన్ను ఇంటి ఇంటికి వచ్చి డ్రాప్ చేశారు వాళ్ళే. ప్లీజ్ నన్ను అధికారులు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. థర్టీన్ ఇయర్స్ లైఫ్ నాది, జస్ట్ ఒక లాస్ట్ స్టేజ్ నాది. ఒక్కసారి నేను వెళ్తే.